ఓ రామదాసు.
ఓ.
ఎటురా? యాడికి పోంటి?
చేనుకి ఏంటి?
ఎందుకు?
నా ఇష్టం అది.
నువ్వేంది నా ఇష్టం అంటావు?
నా చేనుకి పోయినా నా ఇష్టం అది.
ఏం చేస్తావు చేనుకాడ?
చేనుకాడ కొంచెం కలుపు పడి ఉంటే కలుపు తీస్తామని పోయింటి. కలుపు, కలుపు.
ఎందుకు తీస్తావయ్యా? ఏం చేస్తావు చేనులా?
ఎండ్లో పోయింటి, పోయి కలుపు పడి ఉంటే పోయింటి.
కలుపు తీసినావా?
ఓ.
ఎందుకు?
గడ్డి, గడ్డి పడింది.
ఎందుకు?
నా ఇష్టమయ్యా.
ఏరే నీ అబ్బా, నువ్వు పెద్దానికి నా ఇష్టం, నా ఇష్టం అంటావు. ఇప్పుడు యాడికి పోతున్నావు?
నా ఇష్టం అంటే మళ్ళా మా ఆడికి పోతున్నావు అంటావు.
యాడికి పోతున్నావు ఇప్పుడు?
యాడికి పోతున్నా, దారి పట్టుకొని పోతున్నా.
ఎందుకు?
ఎందుకు? నా ఇష్టం అది.
కాదంటే నువ్వు యాడికి పోతున్నావు?
యాడికి? ఇంటికి పోతుండా.
ఎందుకు?
ఎందుకు? నా ఇష్టం అది.
ఓరి నీ అబ్బా, నా ఇష్టం, నా ఇష్టం కాదంటే రామదాసు. ఇప్పుడు చేనుకు పోయిచ్చినావు కదా.
అవు.
కూర్చో, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, కొంచెం ప్రశాంతం కూర్చో. ఎందుకు కూర్చో?
నా ఇష్టం అది. ఎందుకు కూర్చోవాలా?
సరే, పోనీ, దళిద్రం నువ్వు కూర్చోకపోతే మన నీళ్ళన్న తాగయ్యా, మంచి నీళ్ళు.
నాకు వద్దు.
ఎందుకు?
నా ఇష్టం.
ఒరే నీ అబ్బా.
నా ఇష్టమయ్యా.
సరే, పోనీ, ఎక్కడ పోతున్నావు ఇప్పుడు?
పోతున్నా, ఇంటికి పోతున్నా.
ఎందుకంటే?
ఇంటికి ఎందుకంటే నా ఇష్టం అది.
నీకే వేరే పని లేదా?
నా ఇష్టమయ్యా, నా కథ నా ఇష్టం.
సరే రామదాసు, వాడు వచ్చిండే?
ఎవరు?
వాడే మీ మామ కొడుకు.
వచ్చినాడు.
వానితో మాట్లాడుతావా?
నా ఇష్టమయ్యా అది.
సరే, నీ అమ్మ, వానితో మాట్లాడినావా లేదా అంటే?
నీకెందుకు? నా ఇష్టం అది.
పోనీ రేపన్న నా దగ్గర కన్నా వస్తా, ఇటుకన్నా వస్తావా?
వస్తా, ఎందుకు రావాలా? నా ఇష్టం.
అది కాదయ్యా రామదాసు.
చెప్పు.
రేపు టౌన్ లేకి పోదామంటే కదా.
అవు.
టౌన్ లేకి పోయి, ఇదో ఈ బండి కొంచెం రిపేర్ వచ్చిందయ్యా. అందుకని నా ఎమ్మర్రా.
నేను ఏడొస్తాయా?
ఎందుకు?
రాలేను, నా ఇష్టమయ్యా అది. నా ఇష్టం, నేను రాలేను.
అయ్యా, నీ ఇష్టమే.
ఎందుకు రావాలా?
ఎందుకు రావయ్యా?
నా ఇష్టం అది.
రామదాసు.
నా ఇష్టం.
బండి కొత్త బండి కొన్నానయ్యా. కొంచెం బండి ట్రబుల్ ఇస్తుంది. టౌన్లో పోయి దాన్ని చేయించుకొని వస్తాం.
పో, తీసుకోపో.
నువ్వు రావయ్యా.
నా ఇష్టం అది.
నువ్వు ఒక్కసారి నా ఎమ్మరి రావయ్యా, పోయేస్తాం టౌన్ లేకి. ఏం పెద్ద సమస్య కాదు కానీ.
ఏం చేయాలి?
నీకు డబ్బులు ఇస్తలే రామదాసు.
నా ఇష్టమయ్యా.
రానంటావు.
రాను, నా ఇష్టం. చెప్పు, ఎందుకు రావాలి చెప్పు.
టౌన్లో తోడయ్యా, నా తోడు నా ఎమ్మడి.
నేను రాను, నా ఇష్టం.
రామదాసు.
చెప్పు.
నా మాట విను రామదాసు, చిన్నప్పటి నుంచి కలిసి ఉండం.
అవు.
ఒక్కసారి నాకెళ్ళి చూసి ఆలోచించు.
నా ఇష్టం.
ఏం ఆలోచన చేసేది లేదు, నా ఇష్టం అది.
సరే, వేరే డ్రైవర్ అన్న పిలుచుకొని బండిని తీసుకొని తక్కించుకొని రిపేర్ అన్న చేపించుకరా.
నేను ఎందుకు చేపిస్తా?
ఎందుకు చెప్పి?
నా ఇష్టం అది.
నేను నీ మనిషిని కదయ్యా.
కావచ్చు.
మరి పోయిరా అయ్యా.
నా ఇష్టం.
ఆగు ఆగు రామదాసు, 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 ఇను రామదాసు.
నా ఇష్టం.
ఏ రామదాసు.